మొదటి మాసంలో రాష్ట్ర ఖజానా నుంచి నిధులు చెల్లించినటువంటి వివరాలు వెల్లడి చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో అనేక మంది కాంట్రాక్టర్ల యొక్క బకాయిలని, ఆగిన బిల్లుల్ని మొత్తానికి మొత్తంగా మొదటి మాసంలో చెల్లించిన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అని చెప్పని నేను పేర్కొంటున్నాను. ప్రభుత్వం వెల్లడి చేస్తే సరే, లేకపోతే నేనే కరెక్ట్ వారం రోజుల లోపల ఎవరికి ఎంతెంత చెల్లించింది అనేది బహిరంగపరుస్తానని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఆరు గ్యారంటీలు అమలుకు మాత్రం మళ్ళీ కొత్త అప్పు ప్రారంభం చేశారు. ఉన్న సంక్షేమ పథకాలు కొనసాగి కొనసాగింపు కొరకు అప్పు కొరకు ఎదురు చూస్తా ఉన్నారు. ఇది వీళ్ళ యొక్క వ్యవహారం అని చెప్పని పేర్కొంటూ ఈ అంశాలపైన మరి త్వరలోనే ఇంకా అనేక అంశాలు కూడా బయట పెడతామని చెప్పని పేర్కొంటున్నాం.